దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. naswaramyesukosam అనే ఈ ఛానల్ ద్వారా మరొకసారి మీ ముందుకు వచ్చానండి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాం. అపొస్తలుడైన పౌలు అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి మనం జ్ఞాపకం చేస్తున్నాం. చూడండి, అయితే చూడండి, మనం జ్ఞాపకం చేస్తున్నాం పదకొండవ వచనం. మరియు మీరు కాలమునెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, కాలం నెరిగి నిద్ర మేలుకొని వేళ అయిందని నువ్వు తెలుసుకోవమని ప్రభు లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. సమయం సమీపించింది, సమయం సమీపించింది కనుక కాలము తెలుసుకొని నిద్ర మేలుకో. ఓ నిద్రపోతున్నా ఓ విశ్వాసి, నిద్రపోతున్నా ఓ మనుషుడా, ఎందుకో తెలుసా? ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ ఎంతో సమీపంగా ఉంది. అయితే ఆ యొక్క దేవాతి దేవుని ఎదుర్కొనుటకు నిద్రపోతున్న నీవు నీ విశ్వాసంలో నుంచి, నీ నిద్రపోతున్న విశ్వాసంలో నుంచి నువ్వు నిద్ర మేలుకొను అని దేవుని లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. ఏం చేస్తున్నాం మనము? దేవుని సంగమా, నిద్రపోతే ఏం జరుగుతుందో తెలుసా? దేవుని లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. నిద్ర మేలుకొనే సమయం ఆసన్నమై ఉంది. విశ్వాసిగా పిలువబడుతున్న నీవు, సంఘ కాపరిగా పిలువబడుతున్న నీవు, సంఘ సేవకుడుగా ఉంటున్న నీవు నిద్ర మేలుకొని వేలైనదని దేవుని లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందామా? దేవుని సంగమా, దేవుని వాక్యం అంటే మనతో మాట్లాడుతుంది కదా. నిద్ర మేలుకొని వేలైనది, రాత్రి చాలా గడిచిపోయింది, నిద్ర మేలుకొనే వేళ సమయం ఆసన్నమైంది. అయితే చూడండి, దేవుని లేఖనాలు ఏమని మాట్లాడుతున్నాయంటే, నీవు ఇంకా నిద్రావస్థలో ఉంటే ఏం జరగబోతుంది? నీవు ఇంకా మేలుకొనవలసిన సమయం ఆసన్నమైనదని దేవుని లేఖనాలు మాట్లాడుతున్నాయి. అయితే దేవుని మాట వినకుండా నీవు ఇంకా నిద్రావస్థలోనే ఉంటే ఏం జరగబోతుంది అసలు? ఎందుకు దేవుడు నిద్ర మేలుకొని దేవుడు మాట్లా దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది? చూడండి, దేవుని లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి కదా, దేవుని లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి కదా. పరిశుద్ధ గ్రంథం నుంచి పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ఒకసారి మనం జ్ఞాపకం చేస్తున్నాం. చూడండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా.
ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములోని మంచి విత్తనములు విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది. హల్లెలూయా. అయితే చూడండి, మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యలో గురుగులు విత్తిపోయెను. ఓ దేవుని సంగమా, దేవుని వాక్యం అంతా ఏమని మాట్లాడుతుందో తెలుసా? ఒకవేళ నువ్వు ఇంకా నిద్రావస్థలోనే ఉన్నావేమో, అయితే నీవు విత్తిన విత్తనముల మధ్య నీ శత్రువైన అపవాది వచ్చి గురుగులు విత్తిపోయాడు. ఎందుకు విత్తిపోయాడో తెలుసా? నీవు ఇంకా నిద్రావస్థలోనే బ్రతుకుతూ ఉన్నావు, ఇంకా నిద్రావస్థలోనే బ్రతుకుతూ ఉన్నావు. నిద్ర మేలుకో, సమయం సమీపించి ఉంది. నీవు నేను ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి రాకడ ఎంతో సమీపంగా ఉంది. ఆ సంగతి నీవు గుర్తెరిగిన వాడివై, ఆ సంగతి నువ్వు తెలుసుకుని దానివై, నీ హృదయమందు ఉంచుకొనిన వాడివై నిద్ర మేలుకో. దేవుని సంగమా, నిద్ర మేలుకో. దేవుని సన్నిధిలో రక్షింపబడిన నీవు ఎంత కాలం అపవిత్రుడుగా బతుకుతావు? దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో రక్షింపబడిన నీవు ఎంత కాలం పగలు ప్రతీకారాలంటూ తిరుగుతూ బ్రతుకుతూ ఉంటావు? నిద్ర మేలుకో. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించాలని జ్ఞానము కలిగి నిద్ర మేలుకో. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించి వారితో సమాధానముగా ఉండడానికి నీవు తెలుసుకొనిన వాడవై నిద్ర మేలుకో. నశించిపోతున్న అనేక ఆత్మల నిమిత్తమై ఎలుగెత్తి ఏడ్చి ప్రార్థన చేయడానికి నిద్ర మేలుకో. సమయం సమీపించి ఉంది. నీ మీద భారము కలిగి ఉన్నావు నువ్వు. ఎందుకో తెలుసా? నశించిపోతున్న ఏ ఆత్మ కూడా నిత్య నరకానికి వెళ్ళడం దేవుని చిత్తం కాదండి. ఈ వాక్యం వింటున్నావు ఓ సేవకుడా, ఓ దేవుని సంగమా, దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా, దేవుని సంగమా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారు ఏమని మాట్లాడుతున్నారో తెలుసా? నిద్ర మేలుకో. నిద్ర మేలుకొనే సమయం ఆసన్నమై ఉంది. దేవుని వాక్యం అంతా మాట్లాడుతుంది కదా, దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా. చూడండి, మనుషులు నిద్రించుచుండగా శత్రువు అయిన అపవాది వచ్చి విత్తనముల మధ్యలో గురుగులు విత్తిపోయెను. ఎంత విచారకరం అండి. ఓ మనుషుడా, నీవు మంచి విశ్వాసివే, నీలో ఉన్న ఆత్మ ఫలములు ఎంతో మంచివి. ఆత్మ ఫలములు తెలుసు కదా అండి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఆత్మ ఫలాలు తెలుసు. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఏంటండి ఆత్మ ఫలాలన్నీ కూడా మీకు తెలుసు. అయితే ఆ ఆత్మ ఫలముల మధ్య అపవాది అయిన సాతానుడు గురుగులు అనే శరీర క్రియలను విత్తి వెళుతూ ఉన్నాడు. అర్థమవుతుందా దేవుని సంగమా? ఆత్మ ఫలములు నీలో ఫలిస్తూ ఉంటే అపవాది అయిన సాతానుడు, విశ్వాసమైన నువ్వు నిద్రపోతూ ఉన్నప్పుడు అపవాది అయిన సాతానుడు వచ్చి నీలో శరీర కార్యములనే విత్తనములు గురుగులను విత్తి వెళుతూ ఉన్నాడు. ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, నిద్ర మేలుకో. దేవుని సంగమా, జ్ఞానం కలిగిన వారిగా ప్రవర్తించాలి మనము. అందుకే కదా దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా, దేవుని వాక్యం మనం మాట్లాడుతుంది కదా. ఏమని మాట్లాడుతుంది అంటే, అపోస్తుడైన పౌలు అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ పదహై ఐదవ అధ్యాయము పదహైదవ వచనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందామా? చూడండి ఏమని మాట్లాడుతున్నాడంటే దేవుని వాక్యము, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానంలో వలె కాక జ్ఞానము కలిగి నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనండి. అజ్ఞానంలో వలె ఇంకా నిద్రావస్థలో ఉండొద్దు. ఎందుకో తెలుసా? దినములు చాలా భయంకరంగా మనకు కనబడుతూ ఉన్నాయి. లోకంలో ఏమాత్రం కూడా క్షేమం లేదు, లోకంలో ఏమాత్రం కూడా సంతోషం లేదు, లోకంలో సమాధానం లేదు, లోకంలో నెమ్మది లేదు, లోకంలో ఆరోగ్యం లేదు, లోకంలో కష్టాలు, కన్నీళ్లు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, సమస్యలు, పలు రకాలైన బాధలతో బాధపడుతున్న ఓ మనుషుడా, దినములు చాలా చెడ్డవి. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నీవు నిద్ర మేలుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అపవాది అయిన సాతానుడు నీలో శరీర కార్యములను విత్తి వెళుతూ ఉన్నాడు. అయితే ఆ శరీర కార్యములు నీకు ఏమాత్రం కూడా క్షేమకరము కాదు. ఆ శరీర కార్యములు నిన్ను నిత్య నరకాగ్ని వరకు నడిపించుకొని వెళుతాయి. దేవుని సంగమా, ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందామా? దేవుడైతే మనలో మంచి విత్తనములు విత్తాడు. దేవుడు నిన్ను నన్ను మంచివాడిగా నిన్ను నన్ను మంచివాడిగా మంచిదానిగా కలగజేశారు. అయితే ఈ మన శరీర కాల కార్యములను విత్తినటువంటి వాడు అపవాది అయిన సాతానుడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటావా? ఎంతకాలం ఇంకా నిద్రావస్థలోనే ఉంటాం? మన మీద భారం లేదులే, ఎవరో ప్రార్థన చేస్తారులే, ఎవరో వాక్యం బోధిస్తారులే, ఎవరో మనుషులు మారుస్తారులే, ఎవరో అద్భుతాలు చేస్తారులే, ఎవరో ఆశ్చర్యకార్యములు చేస్తారులే అనే భ్రమలో బ్రతుకుతున్న ఓ విశ్వాసి, దేవుడు నీకు కూడా ఒక గొప్ప వరాన్ని అనుగ్రహించాడు. అర్థమవుతుందా? ఈ వాక్యం వింటున్న ఓ సహోదరుడా, సహోదరి, దేవుడు నీకు కూడా ఒక గొప్ప వరాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఆ వరం ఏంటంటే ప్రార్థనా వరం, ప్రార్థనా శక్తి, ప్రార్థనా బలం. ఆ ప్రార్థనను నీవు ఉపయోగకరముగా ఉపయోగించుకునే వాడిగా నీవు ఉండాలి. సమయమనక అసమయమనక ప్రభు సన్నిధిలో గోజాడే వారిగా, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా, ప్రభు సన్నిధిలో దేవుని స్తుతించేవారిగా నీవు ఉండాలి. జ్ఞానం కలిగి నడుచుకో. ఇంకా నిద్రావస్థలోనే ఉండద్దు. ఎవరో సేవకులు ప్రార్థన చేస్తారులే, ఎవరో సేవకులు నడిపి నడిపిస్తారులే అని అంటూ ఉన్నవే, మరి నీవెప్పుడు దేవుని పని చేసేది? నీవెప్పుడు దేవుని పని చేయాలనుకుంటున్నావు? దేవుడు నిన్ను ఎందుకు రక్షించుకున్నాడు తెలుసా? దేవుడు నిన్ను ఎందుకు మారు మనసు నీలో పుట్టించి ప్రభు సన్నిధిలో నిన్ను నిలబెట్టి ప్రభు సన్నిధిలో నిన్ను ఎందుకు కూర్చుండబెట్టాడో నీకు తెలుసా? ఇదిగో నీ చుట్టూతా ఉన్న వాళ్ళు ఎంతో మంది నశించిపోతున్నారు. నీ ఇరుగు పొరుగు వారు సమాధానం లేక, నీ ఇరుగు పొరుగు వారు సమాధానం శాంతికి కరువై అపవాది అయిన ఉచ్చులో, అపవాది అయిన సాతాను యొక్క ఉచ్చులలో చిక్కుకొనిన వారే వాడి కబంధ హస్తాల క్రింద నలిగిపోతూ ఉన్నారు. అయితే అట్టి వారి కొరకు నువ్వు ప్రార్థన చేయడానికే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇకనైనా నిద్ర మేలుకో. ఇకనైనా నీ మీద ఒక బాధ్యత ఉన్నదని గుర్తించుకో. నీవే ప్రార్థన చేయవలసిన నీవే ప్రార్థన చేయకుండా ఉన్నావు అంటే అది నీకు ఏ మాత్రం కూడా క్షేమం కాదు. అర్థమవుతుందా దేవుని సంగమా? ఓ దేవుని ప్రజలారా, ఈ వాక్యం చూస్తున్నా ఓ మనుషుడా, నీకు అర్థమవుతుందా? ప్రార్థన చేయవలసిన నీవు ప్రార్థన చేయకుండా ఉంటే అది నీకు ఏ మాత్రము కూడా క్షేమకరము కాదు. ప్రార్థన చేయవలసిన బాధ్యత నీకు దేవుడు అప్పగించాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకో దేవుని సంగమా. చూడండి, దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే తెలుసా, ఎందుకు దినములు ఇంత చెడ్డగా భయంకరంగా ఉన్నాయంటే, ఏ విధంగా ఉన్నాయో మీరు చెప్పండి అంటే, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా, మనుషుడు నిద్రించుచుండగా వాడి శత్రువైన అపవాది వచ్చి వా ఆ యొక్క విత్తనముల మధ్యలో గురుగులను విత్తి వెళ్ళాడంట. ఆ గురుగులు మొలచి పెద్దవై పంటనే పాడు చేస్తాయి. నిజమేనండి. అయితే ఆ గురుగులను గ్రహించే జ్ఞానం నీకు ఉండాలి.
చూడండి, దేవుని వాక్యం ఏమని మనతో మాట్లాడుతుందంటే, దేవుని వాక్యం మనతో ఏమని మాట్లాడుతుందంటే, మొదటి పేతురు అపొస్తలుడైన అపొస్తలుడైన పౌలులో మొదటి పేతురు మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి మనం చదివి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఏమని మాట్లాడుతున్నాడంటే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుతూ ఉన్నాడు. చాలండి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దేవుని సంగమా, దేవుని ప్రజలారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందో తెలుసా? నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మెలకువగా ఉండండి. ఓ విశ్వాసి, ఎంతకాలం నిద్రావస్థలో ఉంటావయ్యా? ఎంతకాలం నిద్రావస్థలో ఉంటావమ్మా? మేలుకుంటావా? ఎందుకు ఎందుకో తెలుసా? ఎందుకు నువ్వు మెలకుగా ఉండాలని దేవుని వాక్యం మాట్లాడుతుందంటే, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. ఓ రక్షింపబడిన వాడా, ఈ వాక్యాన్ని వింటున్న ఓ మనుషుడా, దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుతూ తిరుగుతూ ఉన్నాడు. అందుకే నువ్వు మెలకువగా ఉండాలి. నిద్ర మేలుకో, మెలకువగా ఉండు. ఎందుకో తెలుసా? నిన్ను మృంగడానికి, నీ కుటుంబాన్ని మృంగివేయడానికి, నీ ఆత్మీయ జీవితాన్ని మృంగివేయడానికి, నీ ఇరుగు పొరుగు వారిని మృంగివేయడానికి, నీ సంఘంలో ఉన్న నీ వారిని మృంగివేయడానికి అపవాది అయిన సాతానుడు గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడని గ్రహించు లేవా? గ్రహించు. దేవుని వాక్యం అంతా మాట్లాడుతుంది. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. మెలకుగా ఉండు. దేవుని సంగమా, మెలకుగా ఉండాలి. ఎందుకో తెలుసా? ఈ కాలమందు బుద్ధి కలిగిన వారు, సమయం చెడ్డది, కాలము చెడ్డది. ఈ కాలాన్ని సమయము ఈ కాలంలో సమయాన్ని పోనీయక కాలాన్ని సద్వినియోగం చేసుకున్నట్టు అజ్ఞానంలోనే కాక జ్ఞానం కలిగి నడుచుకునే వారిగా మనం ఉండాలి. అయితే చూడండి, జ్ఞానము కలిగిన వారిని ప్రభు అయిన యేసు క్రీస్తు అనువాడు ఉన్నవాడు అయిన యెహోవాయే దేవాతి దేవుడైన దేవుడు ఆకాశం నుంచి మనుషులందరినీ పరిశీలించి చూస్తున్నాడంట. దేవుడు దేవుడు చూద్దామా ఆ వాక్యం మనము? చూడండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా. కీర్తనాకారుడు దావీదైన దావీదైన కీర్తనల గ్రంథం, దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథము యాభై మూడవ అధ్యాయము యాభై మూడవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి మనం చదివి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఏమని దేవుని వాక్యం మాట్లాడుతుందంటే, వివేకము కలిగి దేవునిని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరుసు నరులను పరిశీలించెను. దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశంలో నుండి మనుషులను చూస్తూ ఉన్నాడు, నరులను చూసి పరిశీలిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? వివేకం కలిగిన వాడు మేలుకొని ఉంటాడు. వివేకం కలిగిన వాడు జాగ్రత్త కలిగి ఉంటాడు. వివేకం కలిగిన వాడు అపవాది తంత్రములను తెలుసుకుని వాడై జ్ఞానం కలిగి ప్రభు సన్నిధిలో ఎలాగ నడుచుకోవాలో, ఎలాగ జీవించాలో, ఎలాగ మెలకువతో ఉండి ఎలాగ దేవుని సన్నిధిలో నడుచుకోవాలో సమస్తమును వివేకం కలిగిన వాడై వివేచించేవాడిగా ఉంటాడు. అటువంటి వారిని దేవాతి దేవుడు ఆకాశంలో నుంచి మనుషులను పరిశీలిస్తూ ఉన్నాడు. దేవుడు పరిశీలిస్తున్నాడు. ఆ పరిశీలకులలో నీవు ఉంటావా? వివేకం కలిగి ఉన్న ఓ మనుషుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభువు నామములో రక్షణ పొంది, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో బాప్తీసం పొంది, ప్రభు అయిన యేసు క్రీస్తు వాక్యాన్ని చేత పట్టుకొని, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి మాటలను అనేకులకు బోధిస్తున్న ఓ మనుషుడా, ఓ సేవకుడా, వివేకం కలిగి ఉన్న ఓ మనుషుడా, దేవుడు నిన్ను ఆకాశంలో నుంచి నిన్ను పరిశీలిస్తూ ఉన్నాడు. ఆమేన్. భయపడవద్దు, బాధపడవద్దు. నిందలు వస్తున్నాయని, అవమానాలు వస్తున్నాయని, ఎగతాళిగా మాట్లాడుతున్నారని, నా సేవ ఇంతేనని, నా సంఘం అభివృద్ధి పొందలేదని భయపడుతున్నావా? బాధపడుతున్నావా? ఇదిగో, వివేకం కలిగిన వారిని దేవుడు ఆకాశం నుండి మనుషులను చూస్తూ ఉన్నాడని నువ్వు జ్ఞాపకం పెట్టుకో. ఎందుకో తెలుసా? నీవు జ్ఞానవంతుడుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీవు మెలకువగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు జ్ఞానవంతుడుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఏం చేస్తూ ఉన్నావు? ఏం చూస్తూ ఉన్నావు? ఎక్కడ నిలబడి ఉన్నావు? ఎక్కడ చూస్తూ ఉన్నావు? దేవుడు నిన్ను పరిశీలిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. అపవాది కోరలో నుంచి నిన్ను బయటికి తీసుకుని వచ్చి ఒక ఉన్నతమైన స్థలంలో నిన్ను నిలబెట్టి అనేకులకు సువార్త ప్రకటించేవాడిగా నిన్ను నిలబెట్టి ఉంటే నువ్వేం చేస్తూ ఉన్నావు? ఏం చూస్తూ ఉన్నావు? ప్రభు సన్నిధి నీ మీద అనుగ్రహించబడి ఉన్నది. ప్రభు ఆత్మ నిన్ను కమ్ముకొని ఉన్నది.
దేవుని సువార్త ప్రకటించాలని దేవుడు, దేవుని ఆత్మ నిన్ను బలవంతము చేస్తూ ఉంటే ఆయన సేవను కాదని ఎక్కడ తిరుగుతూ ఉన్నావు? ఏం చేస్తూ ఉన్నావు? ఏం చూస్తూ ఉన్నావు? సమయం సమీపించి ఉన్నది. సమయం సమీపించి ఉన్నది కనుక వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక త్వరగా వచ్చునని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఏర్పరచబడిన నీవే దేవుని సంఘానికి దూరముగా ఉంటే, అర్థమవుతుందా? ఏర్పరచబడిన నీవే, పిలుపు ఉన్న నీవే దేవుని సంఘానికి, దేవుని సువార్తకు, దేవుని సేవకు దూరముగా బ్రతుకుతూ ఉంటే దేవుడు ఎంత బాధపడుతున్నాడు తెలుసా? నీ ద్వారా అనేక ఆత్మలు రక్షింపబడాలి. నీ ద్వారా అనేక జీవితాలు కట్టబడాలి. నీ ద్వారా నశించి వా నశించిపోతున్న వారికి విడుదల ప్రకటించబడాలని దేవుడు కోరుకున్నాడు. నీ ద్వారా అనేకులు రక్షింపబడాలని ఆయన గొప్ప సంకల్పం కలిగి ఉన్నాడు. నిన్ను అనేకమైన మనుషుల మధ్యలో నిలబెట్టి ఆయన రాజ్య సువార్తను ప్రకటించే వాడిగా నీ మీద ఆయన ఆత్మను కుమ్మరించి నిన్ను నిలబెట్టి ఒక గొప్ప సాధనముగా వాడుకోవాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. మరి ఎక్కడ నిలబడుతూ ఉన్నావు నువ్వు? నీకు నీవే ఒక ప్రశ్న వేసుకో. దేవుడు నా పట్ల ఇంత గొప్ప సంకల్పం కలిగి ఉన్నాడా? నేను ఎక్కడ నిలబడుతున్నాను? నేను ఏం చేస్తూ ఉన్నాను? ఏం చూస్తూ ఉన్నాను? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నిద్ర మేలుకో. ఇంకా నిద్రావస్థలో బ్రతుకుతున్నావేమో, ఇంకా నిద్రావస్థలో ఉంటున్నావేమో. ఇకనైనా చాలు, కాలము సమీపించింది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది. అంటే దీనికి అర్థం ఏంటో తెలుసా? దేవుని రాకడ అతి సమీపముగా ఉంది. పరలోక రాజ్యము సమీపముగా ఉంది, సమీపించి ఉంది. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక త్వరగా రావాలి. దేవుని సేవ చేయాలనుకుంటున్నావు కదా, త్వరగా వచ్చేసేయ్ దేవుని సేవకు. దేవుని సంకల్పం ఏంటో కనుక్కో, త్వరగా కనుక్కో. ప్రభువా, నా పట్ల నీ సంకల్పం ఏంటి, నీ చిత్తం ఏంటి? నేను నీ సేవలో ఉండగలనా? నేను నీ సేవ చేయాలనుకుంటున్నాను. నీ సువార్తలో ఒక భాగస్వామినిగా నేను ఉండాలనుకుంటున్నాను. ఈ రాజ్య సువార్తలో నా ప్రాణం పోయేంత వరకు ఈ సువార్తలో నేను ఉండాలి. ఈ సువార్త అనేకులకు అందించాలి. అది నీ ప్రవర్తన ద్వారా కావచ్చు, నీ మాట ద్వారా కావచ్చు, నీ వాక్యము ద్వారా కావచ్చు, ఒక సేవకుడి ద్వారా కావచ్చు, ఒక సువార్తికుడి ద్వారా కావచ్చు, ఏ దేని ద్వారా అయినా సరే, ఒక దైవ సేవకుడి ద్వారా కావచ్చు, నువ్వు దేని ద్వారా అయినా సరే నడిపింపబడుచున్న ఓ మనుషుడా, దేవునిలో నడిపింపబడుచున్న ఓ మనుషుడా, నీవు దేవునికి కావాలి.
జ్ఞాపకం చేసుకుంటామా? దేవుడు మనము ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, తన సువార్తకు పిలుచుకొని ఉన్నాడు. కాబట్టి నశించిపోతున్న ఈ లోకంలో అనేక మంది మనుషుల నిమిత్తము మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత, భారము మన మీద ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చిన్ని వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. చూడండి, మరొకసారి జ్ఞాపకం చేసుకోండి, నా స్వరం యేసు కోసం అనే ఈ ఛానల్ ద్వారా నేను మీకు మంచి మంచి వాక్యాలను అందించాలని, మంచి సువార్త నేను ప్రకటించ ప్రకటించాలని, నా వంతుగా దేవుని రాజ్య సువార్తలో మీ ముందు ఈ యొక్క మాటలు, దేవుని మాటలు వినిపించాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు ఈ వీడియోను పంపించి సబ్స్క్రైబ్ చేయించి ఈ రాజ్య సువార్త విషయంలో మీ వంతుగా మీరు దేవుని రాజ్య సువార్తను విస్తరింపజేసే వారిలో ఉండాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి. ఆమేన్.